అక్కడ బాత్రూమ్ దగ్గర పడిపోయి చచ్చిపోయింది, పిల్లలు వచ్చేసారట. ఎవరు పట్టింది బాత్రూమ్ దగ్గర చచ్చిపోయింది.
విద్యార్థిని ప్రాణం ఖరీదు లక్ష. అవును, మీరు వింటున్నది నిజమే. ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో మృతి చెందితే కుటుంబ సభ్యులకు 1,00,000 రూపాయలు పరిహారంగా చెల్లిస్తే సరిపోతుందా? మృతికి గల కారణాలు బాహ్య ప్రపంచానికి వెల్లడి చేయాల్సిన అవసరం లేదా అనేది ప్రశ్నార్థకంగా మారింది. వివరాల్లోనికి వెళితే Alluri Sitaramaraju జిల్లా జి మాడుగుల మండలం నుర్మతి ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని గురువారం మృతి చెందింది. పెదబయలు మండలం బొంగరం పంచాయతీ అమ్మిడేలు గ్రామానికి చెందిన యువతి అనారోగ్యంతో మృతి చెందినట్లు పాఠశాల యాజమాన్యం చెబుతుండగా, పాఠశాల సిబ్బంది నిర్లక్ష్యం వల్లే విద్యార్థిని మృతి చెందిందని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని మృతురాలి కుటుంబ సభ్యులు, బంధువులు నుర్మతి పాఠశాల ఆవరణలో ఆందోళనకు దిగారు. చివరకు పోలీసులు రంగప్రవేశం చేయడం, గిరిజన సంక్షేమ అధికారులు ఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని, లేకుంటే కదిలేది లేదని కుటుంబ సభ్యులు భీష్మించడంతో పెద్దలు చేరి మృతి చెందిన బాలిక కుటుంబానికి 1,00,000 రూపాయల నగదు పాఠశాల యాజమాన్యం ఇవ్వడానికి నిర్ణయించడంతో వివాదం సద్దుమణిగి బాలిక మృతదేహాన్ని స్వగ్రామం అమ్మిడేలు తరలించారు. ఇదిలా ఉండగా ఆశ్రమ పాఠశాలలో అనారోగ్యం బారిన పడి విద్యార్థులు ఎందుకు చనిపోతున్నారు, శవ పంచనామా చేస్తే నివేదిక ఏమని వస్తుంది అనేది కొన్నిమార్లు బయటకు రావడం లేదు. మృతి చెందిన బాలిక కుటుంబ సభ్యులకు పరిహారం ఇవ్వడంలో తప్పులేదు. కానీ మృతికి గల కారణాలు క్షేత్రస్థాయిలో విచారణ జరిపి తగు చర్యలు చేపడితే భవిష్యత్తులో మరికొన్ని మరణాలు సంభవించకుండా నివారించే అవకాశం ఉంటుందనే లక్ష్యంగా అధికారులు అడుగులు వేస్తారని ఆశిద్దాం.
అలాగే కదమ్మా. మీరు ఎవరు నా బాధ్యత మీరు అడుగుతున్నాను, అలాగే తప్ప.
వాళ్ళు మాట్లాడుకోండి, నువ్వు మాట్లాడక.
చనిపోయింది, అక్కడ చనిపోయింది.
మాట్లాడి సమాధానం ఇవ్వకాని.
అలాగే మరి అక్కడ చనిపోయిందంటే
నీవేమయ్యా? పిల్లవాడు ఎట్లా భోజనం పెట్టినప్పుడు నీవేమయ్యా? పిల్లవాడు జరిగింది కూడా నువ్వేం చేస్తున్నావయ్యా నువ్వు? మరే సమాధానం చెప్తున్నావు.
భోజనం పెట్టాము. పెట్టిన తర్వాత ఏమైంది? ఎలాగైతే చెప్పు. తెలుసు కాబట్టి ఎలాగైతే ఎక్కడ చెప్పు.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.